హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బండి మీద దొరికే బఠానీ చాటు మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పిల్లలు బాగా ఇష్టపడతారు కదా, హెల్తీ ఫుడ్డే కాబట్టి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాము. బఠానీ తీసుకుని ముందుగా ఒక పావు కిలో బఠానీ తీసుకుని ఒక 8 గంటలు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటేనే మనకి త్వరగా ఉడికిపోతాయి. పచ్చి బఠానీని మనకు దొరుకుతాయి, గ్రీన్ కలరే కాదు, ఇలానే ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయి. అందుకే 8 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకుని కుక్కర్లో వేసేసుకుందాం. ఒకసారి 2 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు తాగి గ్లాస్ తోటి ఒక గ్లాసున్నర వాటర్ పోసుకుని ఒక 5 విజిల్స్ వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అదే సిమ్లో పెట్టి వేయించుకుంటే 4 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిపోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక పావంతు వరకు బఠానీ వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని అలాగే 4 పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. మనం తర్వాత బఠానీ పైన వేసుకోవడానికి కూడా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఒక 2 టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద. ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్నట్లయితే కనుక బాగా మగ్గిపోతుంది త్వరగా. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. చూడండి, టమాటా కూడా మెత్తబడిపోయింది. మనం గరిటెతో ఇలా స్మాష్ చేసినట్లయితే మెత్తగా అయిపోతుంది, ముక్కల్లా కనిపించవు. ఇప్పుడు దీనిలో మనం మసాలాలు యాడ్ చేద్దాం. తగినంత సాల్ట్ వేసుకుని ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని బఠానీ వాటర్ తోటే వేసేసుకుందాం. ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ తోటే వేసేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ముద్ద ఉంది కదా బఠానీని, అది కూడా వేసేసుకోవాలి. ఆ మిక్సీ జార్లోనే ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుని కలిపేసుకుని వేసుకుందాం. వాటర్ పోసిన తర్వాత మొత్తం బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మొత్తం మసాలా అంతా పడుతుంది, ఉప్పు కారం కూడా పడుతుంది. ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. చూడండి, అయిపోయింది, దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్కి తక్కువ చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా వేసుకుంటేనే కంపల్సరీ టేస్ట్ ఉంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకున్నట్లయితే దగ్గర పడిపోతుంది. కొంచెం ఇలా జోరుగా ఉంటేనే బాగుంటుంది. ఆలు వేసి కూడా చేసుకోవచ్చు, అది మరో వీడియోలో చూద్దాము.
ఇప్పుడు చాట్ని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత పైనుండి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొన్ని టమాటా ముక్కలు, అలాగే కొంచెం సన్న కరపూస వేసుకోవాలి. సన్న కరపూస వేసుకుంటే మనకి బండి మీద దొరికే చాట్లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పైనుండి నిమ్మరసం పిండుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.